హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఏ విధంగా ఉంటుందో మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నా, మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అటు వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. నా వర్క్ అయితే మీతోనైతే షేర్ చేసుకుంటున్నా, చూడండి, స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడనైతే డైలీ మార్నింగ్ ఫైవ్కి లేసాను. ఫైవ్కి లేచి నా వర్క్ అయితే కంప్లీట్ చేస్తానన్నమాట. చూడండి, లేవగానే స్టవ్ అయితే క్లీన్గా లేదు కదా, నైట్ అయితే నేను అసలే క్లీన్ చేయ. చూడండి ఎలా ఉందో చూడండి, నాకైతే స్టవ్ క్లీన్గా లేకపోతే అసలే నచ్చదు. సో ఫస్ట్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ అయితే క్లీన్ చేస్తానండి. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడైతే స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను అన్నమాట. స్టవ్ క్లీన్గా ఉంటేనే కదా మనకు కిచెన్లో ఉండాలి, వంట చేయాలి కదా. సో ఫస్ట్ అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగానైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇక చూడండి, ఇక్కడ మార్నింగే పని అంతా వచ్చేస్తాను అన్నమాట. చూడండి, ఇక్కడ రైస్ అయితే పెట్టా, వంపు వస్తుంది, ఇంకా పొంగ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ టీ అయితే పెడుతున్నా. ఇక్కడ చూడండి, నైట్ పాలు కొన్ని అన్నీ ఉండే అవి విరిగిపోతాయా లేదా అనేసి కొన్ని పోసి వెయిట్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ విరిగిపోతే వేస్ట్ అవుతాయి కదా, మళ్ళీ ఆ ప్యాకెట్ కూడా పోస్తే, అందుకే అవి వేడయ్యాక చూసి వేరే ప్యాకెట్ కూడా పోస్తాను అన్నమాట. అందుకే ఇక్కడ చూశాను, పాలు అయితే విరిగిపోలేదు. సో ఇంకా కొన్ని పాలు పోసి టీ అయితే పెట్టాను, చక్కెర చపాతి అయితే వేసి. చూడండి, ఇక్కడ రైస్ అయితే అవుతుంది. నేనైతే వంట మార్నింగే చేస్తా, ఎందుకంటే మా మరిది కాలేజ్కి అయితే వెళ్తాడు, మా ఆయన డ్యూటీకి వెళ్తాడు, మా అత్తమ్మ వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్తారు కదా. సో తొందరనే పని చేసుకుంటాను అన్నమాట. మార్నింగే లేచి పని అయితే కంప్లీట్ చేసి మళ్ళీ నైన్ టు ఈవినింగ్ వరకు ఫ్రీగానే ఉంటాం కదా. సో మార్నింగే లేవాలి, లేచి అయితే పని అయితే చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. లేట్గా లేవడం వల్లనైతే హడావిడి అంత ఆగమాగం ఉంటుంది. సో నేనైతే మార్నింగే లేస్తా, మార్నింగ్ లేచి పని చేసుకుంటే సరిపోతుంది, మనం ప్రశాంతంగా ఉండొచ్చు. లేదంటే హడావిడి అయిపోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ దోశల పిండి అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇవాళ టిఫిన్ వచ్చేసి మాది దోశ అన్నమాట. చూడండి, ఇక్కడ మార్నింగ్ లేవగానే బెండకాయలు ఫ్రెష్గా కడిగేసి ఒక్కసేపు ఆరబెట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ రైస్ కూడా కడిగేసా కదా, ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టాను అన్నమాట స్టవ్ మీద. చూడండి, మరో పక్క ప్యాన్ అయితే పెట్టుకున్నా. పెట్టుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఏం లేదండి, ఇక్కడ మనం ఒక స్టవ్ మీద రైస్, ఒక స్టవ్ మీద కర్రీ పెట్టేసి మనం బయట పని చేసుకుంటే మనకు త్వరగా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. అందుకే నేను ఈ విధంగా చేస్తాను అన్నమాట.
చూడండి ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. టూ సైడ్స్ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. అంతలోపు మనం వేరే పని కూడా చేసుకోవచ్చు. ఇక్కడే స్టవ్ దగ్గర ఉండకుండా వేరే పని చేసుకోవడానికి వీలుంటుంది. స్లిమ్లో పెట్టుకొని వెళ్తే సరిపోతుంది. ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసి నేనైతే బయట వర్క్ అయితే చేసుకోవాలన్నమాట. అలా మనకు తొందరగా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. మా పాప అయితే పడుకుంది. పాప పడుకున్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే కంప్లీట్ చేసుకుంటా, లేదంటే నన్ను తను పని అయితే చేసుకొనియదు. సో మార్నింగే లేచి వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటా, ఎందుకంటే అందరూ ఆఫీస్లోకి పోతారు. అందుకే నేనైతే మార్నింగే లేచి ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేస్తా, తర్వాతనే బయటి పని అయితే చేసుకుంటాను అన్నమాట. చూడండి బెండకాయలు ఒక ట్రిప్ చెప్పాలి మీకు. బెండకాయలు కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకుంటే మనకు జిగురు జిగురు లేకుండా చాలా బాగుంటుంది ఫ్రై చేస్తే. అందుకే చూపిస్తున్నాను. వాటర్ తడి లేకుండా చేస్తే బాగుంటుంది ఫ్రై అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి ఇదైతే మార్నింగే అక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నా కదా. ఇక్కడైతే బయట అలుకు చల్లి ఇలా ముగ్గు అయితే వేసాను. వేసి చూపిస్తున్నా చూడండి. మార్నింగే ఇప్పుడైతే కరెక్ట్ ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. చూడండి ఇక్కడ గిన్నెలు కూడా బయటనే వేసాయి కదా. ఇక్కడ ఒకసారి వచ్చి కర్రీ అయితే చూసి పోతున్నా. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో అవైతే పక్కకు పెట్టేసా. ఇదైతే నైట్ మిగిలిన అన్నం, ఇవి ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని ఈ గిన్నెను కూడా బయట వేస్తాను అనమాట. ఇప్పుడు కొందరు సింక్లో తోముతారు కదా గిన్నెలు, నాకు సింక్లో తోమడం ఇష్టం ఉండదు. సో అన్నీ నేనైతే బయట వేసి తోముతాను. అప్పుడే కొంచెం నీట్గా మంచిగా ప్రశాంతంగా కూర్చొని తోముకోవచ్చు, లేదంటే సింక్లో ఇబ్బంది అవుతుంది. చూడండి మాకైతే టబ్ అయితే నిండిపోతుంది గిన్నెలు అనేది. ఇక్కడ ఒక మ్యాట్ అయితే వేసుకుంటా కిచెన్లో, ఎందుకంటే మనం హ్యాండ్ వాష్ చేసుకొని అలా వస్తుంటే తడి ఉంటుంది కదా, తడి వల్ల జారి పడతాం కదా. సో ఒక క్లాత్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాను అన్నమాట అక్కడ. చూడండి ఇక్కడైతే ఊడుస్తున్నమాట. ఇక్కడ లైట్ అయితే వేసాం, మార్నింగే కదా చీకటి ఉంది. చూడండి ఫస్ట్ అయితే ఇక్కడ ఇల్లు ఊడ్చి ఇల్లు అయితే ఊడ్చి పెట్టుకోవాలి, అప్పుడే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు కూడా నీట్గా ఉండాలి కదా. సో ఈ విధంగానైతే ఊడుస్తున్నా. ఊడ్చి బయట పని అయితే మళ్ళీ చేసుకోవాలి. ఇటు ఇక్కడ రైస్, అక్కడ వంట చూసుకొని బయట పని చేసుకొని ఇక్కడ ఇల్లు అయితే ఊకుతున్నాను అన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మార్నింగ్ పని చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది, హడావిడి లేకుండా ఉంటుంది. అదే పనిలో పని మా పాప బొమ్మలు అయితే ఇలా వేసుకుంది. సో అవి కూడా పనిలో పని ఒక గిన్నెలో వేసి పెడతాను అన్నమాట. తను ఆడుకునేటప్పుడు ఇస్తాను, లేదంటే ఇలానే ఉండిపోతాయి. అంత చిరాకు ఉంటుంది కదా, ఇల్లు కూడా నీట్గా ఉండదు. సో ఎప్పటికప్పుడు కనిపించిందల్లా పట్టుకొని అదే పని మీద వెళ్తాం కదా, అప్పుడే పక్కన పట్టేసుకుంటే అయిపోతుంది. చూడండి ఇక్కడ క్లీన్గానైతే ఇల్లు అయితే ఊడ్చేసాం. ఇంకొక ట్రిప్ ఏంటంటే చూడండి మనం మూలలకలా ఊడవకుండా కడప కాడ ఇలా ఊడవకుండా మనం అనేది మిడిల్లో ఇలా కుప్ప చేసి వెతుకుంటే మాత్రం మంచిదండి. అందుకే నేను ఇలా ఒక ట్రిప్ అయితే చెప్తున్నాను, ఫాలో కండి. అదైతే మనం మూలలకైతే చెత్తనైతే ఉంచుకోవద్దు అన్నమాట, మిడిల్లో ఉంచుకోండి.
ఇక్కడనైతే దోశ అనేది ప్రిపేర్ చేస్తున్నా. అక్కడ అన్నం కూర అయితే అయిపోయింది, వంట ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ టైము. బాక్సులు అయితే పెట్టేసాయి కదా, వాళ్ళు రెడీ అయ్యేంత లోపు ఇక్కడ వంట అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఏం లేదండి, ఇక్కడ మాది ఇవాళ వచ్చేసి దోశ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ చెప్పా కదా నైట్ నైట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను పిండి. ఇప్పుడైతే దోశ అనేది వేస్తున్నాను అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి దోశ. ఈ విధంగా వేయండి. అందులో కొన్ని మెంతులు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే తెలియని వాళ్ళకు యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ దోశ అనేది ప్రిపేర్ అయితే అవుతుంది. మా పాప లేవక ముందుకే పని అయితే కంప్లీట్ చేసి పెట్టుకుంటాను. అప్పుడే కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు, లేదంటే పాప పని అయితే అస్సలు చేసుకొనియదు, ఓకే ఎత్తుకోవాల్సి వస్తుంది. అందుకే ఇక్కడ ప్రిపేర్ అయితే చేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. అందరు టిఫిన్కి అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడ దోశ ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళే తింటారండి. మనకు పని కూడా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మార్నింగే లేచి పని అయితే చేసుకోవాలి. పక్కన వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేశాను. వాడ బట్టలు వేసుకుంటూ ఇటు పని చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఒకటే చేయాలి, ఒక దగ్గరనే ఉండాలంటే మనకు వర్కౌట్ కాదు కదా. సో ఇక్కడైతే దోశలు అయితే కంప్లీట్ చేసేసి అక్కడికి పోయి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకు త్వరగా కంప్లీట్ అయిపోతుంది పని అయితే. చూసారా, ఇక్కడ దోశలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి మా పాప బిల్డింగ్ మీద అలా కొద్దిసేపు అలా ఆడుకుంటుంది. సో పైకి అయితే వచ్చేసాము. హాయ్ అంటే హాయ్ చెప్తుంది మీ అందరికీ, బాయ్ అంటే బాయ్ చెప్తుంది. ఫ్లయింగ్ కిస్ ఇవ్వండి అని అంటే ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చింది మన సబ్స్క్రైబర్స్ అందరికీ. చూడండి, ఇది నైట్ రైస్ అయితే కడిగి పెట్టాను. చూడండి, ఇక్కడ మా ఆయన అయితే చికెన్ తెచ్చాడు నైట్ టైంలో. ఇక్కడనైతే ప్రిపేర్ చేస్తున్నా. కోల్డ్ అయితే ఎక్కువ ఉంది. సో కొంచెం కారం వేసుకొని, కొంచెం కర్రీలో కొంచెం కారం ఎక్కువ ఉంటే కొంచెం సర్ది కూడా తగ్గుతుంది కదా అని చెప్పేసి అయితే చికెన్ తెచ్చాడు. ఇక్కడనైతే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. చూడండి, ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే రెడీగా పెట్టుకున్నాం. కొన్ని మసాలా ఐటమ్స్ అయితే వేసుకున్నా. ఎక్కువ మసాలా అయితే యూజ్ చేయమన్నమాట, అందుకే కొన్ని వేసుకున్నా. ఇందులో కొన్ని పచ్చిమిర్చి నాలుగు ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. పనికి పని మనం మార్నింగ్ లేవడం వల్ల మన బద్ధకం అయితే పోతుందండి. ఒక టూ డేస్ త్రీ డేస్ అలవాటు అయిందనుకో ఖచ్చితంగా మనకే లేవాలనిపిస్తుంది. ఆ టైంకి నిద్ర కూడా పట్టదు. మనమే లేచి పని చేసుకుంటాము. అప్పుడే కొంచెం మనకు పని తొందర అనేది అయిపోతుంది కదా. అందుకే మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోండి. ఎవరికైనా లేవాలనిపించదు, కాకపోతే టూ డేస్ త్రీ డేస్ అలవాటు అయితే అదే అయిపోతుంది. కొంతమంది పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. పూజ చేసే వాళ్ళకు కూడా మార్నింగే లేవడం వల్ల ప్రశాంతంగా ఉంటుంది కదా. సో అలా అన్నమాట. ఈరోజు వచ్చేసేసి నేనైతే ఈ షూట్ అని చెప్పేసి మంగళవారం రోజు చేశాను, అందుకే మేమైతే పూజ అనేది చేయలేదు. మేము ఓన్లీ ఫ్రైడే సాటర్డేనే పూజ చేస్తాం, అందుకే నేను పూజ చేసేదైతే చూపించలేదు. ఫ్రైడే సాటర్డే వస్తే మాత్రం మేము కంపల్సరీ ఫోర్ ఫోర్ థర్టీ వరకు లేస్తాము. మా అత్తమ్మ నేను. మా అత్తమ్మ పూజ పని అవి చూసుకుంటుంది, నేను ఇంట్లో పని చేసుకుంటాను. అప్పుడు మనకు మాకైతే తొందరగా అయిపోతుంది పని. ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా కదా, ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు వేసి అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనకైతే ఫ్రై అయితే అయిపోయాయి కదా ఉల్లిగడ్డలు. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఏదేమన్నా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ అయితే ఉంది కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. మా కారం అనేది ఒక స్పూన్ అయితేనే చాలా కారం ఉంటుంది, సో అందుకే కొంచెం తక్కువనే వేసాను. కాకపోతే ఫుల్ కారం ఉంటుందండి, అందుకే కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది. కానీ నాకు కెమెరా ప్రాబ్లం అన్నమాట, చాలా కారం ఉంటుంది. ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ప్లీజ్ మన ఛానల్ని అయితే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే షేర్ చేసుకుంటాను మీతోని, మా ఫ్యామిలీతోని, యూట్యూబ్ ఫ్యామిలీతోని. సో ఇక్కడనైతే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. నేను ఒకటే అండి చెప్పేది, ఏం లేదు, మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. సో మార్నింగ్ లే మార్నింగే లేచి పని అయితే కంప్లీట్ చేసుకోండి, మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు. మిగతా టైం మొత్తం ఏమైనా వర్క్ ఉన్నా చూసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా స్టడీ పర్పస్లో అట్లా ఇలా ఉన్నా కూడా చేసుకోవచ్చు. అప్పుడే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. లేట్గా లేచి ఆగమాగం అయ్యే బదులు మార్నింగే లేచి మన పని మనం చేసుకుంటే తప్పేముంది చెప్పండి. ఇదైతే నైట్ అన్నమాట. నైట్ అయితే మేము కూర్చొని తింటున్నాం, నేను, మా ఆయన, మా మరిది, మా పాప. మా అత్తమ్మ అయితే ఊరికి వెళ్ళింది, సో తనైతే లేదు ఇక్కడ. మా మామయ్య డ్యూటీకి అయితే వెళ్ళాడు. చూడండి ఇక్కడ మినపప్పును రైస్ కొంచెం మెంతులు వేసి అయితే నానబెట్టుకున్నా. నానబెట్టుకొని ఇదైతే నైట్లో కదా, నైట్ అయితే మిక్సీ పట్టుకుంటాను అన్నమాట. ఏంటి నల్ల నల్లగా ఉందని చూస్తున్నారా, ఇది చేనులో పండించిన మినపప్పు అన్నమాట, మా అమ్మ పంపింది. సో అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన షాప్లో తీసుకున్న దానికంటే మనం పండించి చేసుకునేది చాలా బాగుంటుంది కదా. సో మా అమ్మ పంపింది అన్నమాట, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కొంచెం పొట్టుతో ఉంటుంది కదా, పిల్లలకైనా మనకైనా బలం కదా. సో అలా యూజ్ చేస్తున్నాం అన్నమాట మేము, చాలా బాగుంటుంది. ఇదైతే నైట్ టైం అన్నా కదా, నైట్ మిక్సీ పట్టుకొని ఉంచుకుంటే మార్నింగ్ అయితే మంచిగా వస్తాయి దోశలు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.